ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రాబోయేటువంటి మూడు రోజుల్లో ఈ యొక్క రాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదంతో మీ యొక్క కష్టాలన్నీ తీరిపోబోతున్నాయి. వీరి యొక్క జీవితమే చాలా బాగుంటుందనే చెప్పాలి. మరి ఆ యొక్క స్త్రీ ఎవరో తెలిస్తే మీ యొక్క గుండె అనేది జల్లుమంటుంది. అసలు ఈ యొక్క రాశి వారి యొక్క జాతకము ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో ఎలా మారిపోబోతుంది, వారికి ఉండేటువంటి ఎలాంటి కష్టాల నుండి వీరు బయటపడబోతున్నారు, అదేవిధంగా ఈ యొక్క రాశి వారి జాతకాన్ని మార్చేటువంటి ఆ యొక్క స్త్రీ ఎవరు, వీరి జీవితంలోకి ఆ స్త్రీ ఎలా రాబోతుంది అనేటువంటి ప్రతి ఒక్క విషయాలు కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మీన రాశి అనేది రాశిచక్రంలోని పన్నెండవ రాశి. పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారి యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మీనరాశి వారికి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం గురించి మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందామండి. ఈ యొక్క రాశి వారు ఎక్కువగా ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్య అనేది ఎదురు వస్తూ ఉంటుంది అన్నట్లుగా ఉంటూ ఉంటుంది. ఒక సమస్య నుండి బయటపడగానే ఇంకొక సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి కోపం అనేది అసలు రానే రాదు అనే చెప్పాలి. చాలా ఓర్పుగా ఉంటారు. అదేవిధంగా చాలా వరకు వీరు చాలా కంట్రోల్ చేసుకుంటూ వీరి యొక్క కోపాన్ని అనేది ఉంటూ ఉంటారు. కానీ వీరికి కోపం వచ్చింది అంటే మాత్రం దాన్ని అసలు ఎవరు కూడా ఆపే తరమే ఉండదండి. ఎవరి వల్ల కూడా కాదు అనే చెప్పాలి. ఇక వీరి కోపం ఎంత ఘోరంగా మాట్లాడుతారు అంటే అంతలా మాట్లాడతారని చెప్పాలి. ఈ యొక్క రాశి వ్యక్తులను ఎవరైనా కానీ పరిచయం అయినప్పటికీ కూడా వారు ఎక్కువగా గొడవలు పడుతూ ఉంటారు. కానీ వాళ్ళ మంచి మనసు అనేది మాత్రం గుర్తించగలిగితే మాత్రం వీరంత మంచివారు మరొకరు ఎవరు ఉండరని వీరు గుర్తించాలి. వీరంత బాగా ఎవరూ కూడా స్నేహం చేయలేరు. ఈ యొక్క రాశివారు చాలా కష్టపడతారు, కానీ ఫలితం మాత్రం తొందరగా దక్కదు. కానీ ఎక్కడ ఉన్నా కూడా ప్రయత్నం అనేది ఫలితం అనేది లేకుండా అలుపెరగినటువంటి విక్రమార్కుడిలా ప్రయత్నిస్తూనే ఉంటారు. అలా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా వీరికి అయితే విజయం అయితే సాధిస్తారు అని చెప్పాలన్నమాట. అలాగే ఈ యొక్క రాశివారు అతిగా ఆలోచించడం వల్ల ఎక్కువగా ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. ఈ యొక్క రాశి స్థానంలో ఎన్ని గ్రహాల వల్ల గొడవలకు వీరు వీలైనంత దూరంగా ఉండడం అయితే చాలా మంచిదని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఫ్యామిలీ విషయాల్లో గొడవలు ఏర్పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. పనుల్లో ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తలు అయితే వ్యవహరించడం అయితే చాలా మంచిదనే చెప్పాలి. వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు కూడా ఎక్కువగా అవుతాయి. ఖర్చులు తగ్గించుకోవడం అనేది చాలా మంచిదనే చెప్పాలండి. ఎందుకంటే ఈ యొక్క విషయంలో అయితే మీరు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. ఈ యొక్క రాశి వారికి మీ యొక్క శని అనుకూలత స్థితి వలన ధనపరమైనటువంటి విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలను అయితే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి ఎక్కువ శాతం ఎప్పుడూ కూడా ప్రస్తుతం నడుస్తున్నటువంటి పీరియడ్ ప్రకారం చూస్తే కనుక ప్రయాణాలులో ఖర్చులు అనేవి ఎక్కువ అయ్యేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. ప్రస్తుత రోజుల్లో ఈ యొక్క రాశి వారి జాతకులు ఎక్కడున్నా సరే చాలా వరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండడం అయితే మంచిది. వీలైనంత వరకు ప్రయాణాలు అనేవి చేయకుండా ఉండడమే మీకు చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసేటువంటి ప్రయాణాలు మీ యొక్క గ్రహస్థితిలో వచ్చినటువంటి మార్పుల వల్ల ప్రమాదాలకు చేరువగా వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. కాబట్టి ఈ ప్రమాదాలు ఏ రూపంలో అయినా ఎటువంటి అయినా రావచ్చు. కాబట్టి ఈ యొక్క విషయంలో మాత్రం మీరు తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క రాశివారి వారి యొక్క జీవితం చాలా మలుపులు అనేవి తీసుకురాబోతున్నాయి, చాలా మార్పులకు దారి తీయబోతుందని చెప్పుకుందాం కదా. అయితే ఆ యొక్క మార్పులు మలుపులు ఏంటి అసలు ఇప్పుడు మనం ఈ యొక్క వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ యొక్క రాశి జాతకులు ఎన్నాళ్లుగానో కష్టపడుతూ వస్తున్నారు. ఆ యొక్క కష్టానికి తగినటువంటి ఫలితం అనేది వాళ్ళు ఎంత కాలంగా వేచి చూస్తున్నారో కానీ అది మాత్రం దక్కలేకపోతుంది. అయితే వీరు పడుతున్నటువంటి కష్టం, మీరు పనిచేసేటువంటి పని ప్రదేశాల్లో గుర్తింపు పొందలేక, మీరు పడేటువంటి కస్టమర్ల నుండి ప్రతిఫలం అనేది రాక బాధపడుతూ వస్తున్నప్పటికీ ఈ యొక్క రాశి వారికి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో మీ యొక్క కష్టాలు తీరేటువంటి పరిస్థితులు అయితే తీసుకురాబోతుంది. ఈ యొక్క రాశి వారు మీ యొక్క లైఫ్లో ఎదుర్కొనేటువంటి కష్టాలు ఒక రకంగా చెప్పాలి అంటే వారు గుర్తింపు లేక బాధపడుతూ వస్తున్నారు. వారు పనిచేసేటువంటి ప్రదేశాల్లో కానివ్వండి, లేదంటే వ్యాపారంలో ఎదుగుదల లేక బాధపడుతూ వస్తున్నారు. వారు మీ యొక్క వ్యాపారం చేసేటువంటి చోట, అదేవిధంగా మీ యొక్క కుటుంబంలో గౌరవ మర్యాదలు దక్కక చాలా అంటే చాలా బాధపడుతూ వస్తున్నారు. ఇలా అనేక రకాలుగా ఈ యొక్క రాశివారు అయితే చాలా ఇబ్బందులకు, బాధలు, మానసికమైనటువంటి వేదనలకు గురి అవుతూ వస్తున్నారు. అలాంటి వారికి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో అనేకమైనటువంటి మీ యొక్క కష్టాల నుండి బయటపడేటువంటి అవకాశం అయితే మీకు యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుందనే చెప్పాలి. అసలు ఈ యొక్క స్త్రీ రాకతో మీ లైఫ్ ఎలా మారిపోబోతుంది అంటే ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని మీకు నమ్మలేనటువంటి విధంగా మారిపోబోతున్నాయనే చెప్పాలి. ఎక్కడో కోర్టులో వేసినటువంటి తగాదులు ఉన్నటువంటి వాటి నుండి కూడా అనుకూలమైనటువంటి తీర్పు అనేది మీకు రావడం, ఆ కోర్టులో ఉన్నటువంటి ప్రాపర్టీలు అన్నీ కూడా మీకు అనుకూలంగా కాబోతున్నాయి. ఇదే విధంగా మీరు ఏ విధంగా అయితే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో శుభవార్తలు వినాలి అని అనుకుంటున్నారో అటువంటి మంచి మంచి శుభవార్తలు మీరు వినబోతున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీరు ఏదైనా ఒక చిన్న బిజినెస్ని స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నారు, కానీ ఊహించని విధంగా మీకు ఈ యొక్క స్త్రీ రాక అనేది జరగడంతో మీరు అనుకున్న దానికంటే బెటర్గా కూడా ఒక మంచి బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు.
బెటర్ బిజినెస్ స్టార్ట్ చేయడంలో పాటుగా మీరు బిజినెస్ చేసేటువంటి టైంలో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు అనేవి ఉంటాయి. అలా ఈ యొక్క స్త్రీ రాక అనేది మీ యొక్క జీవితాన్ని మార్చేయబోతుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్ల కోసం వేచి చూస్తున్నారో, ఎవరైతే ట్రాన్స్ఫర్ కోసం వేచి చూస్తున్నారో అటువంటి వారికి కూడా ఈ యొక్క స్త్రీ రాక అనేది అనేక రకాలుగా అంటే చాలా వరకు కూడా చాలా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఆవిడ రావడంతో మీ యొక్క పని ప్రదేశంలో మీకు గౌరవ మర్యాదలు అనేవి పెరగడంతో పాటుగా మీరు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్లు కూడా జరగడంతో పాటుగా మీరు చాలా సంతోషిస్తారు. అంటే కొంతమంది వారు అనుకున్నటువంటి ప్లేస్కి గనక ట్రాన్స్ఫర్ వస్తే, వాళ్ళు ఉండేటువంటి స్థలానికి దగ్గరగా ఉండేటువంటి చోట్ల ట్రాన్స్ఫర్ వస్తే కనుక అలాంటి ప్రదేశాల్లో వారికి రెండు రకాలుగా ఆదాయాలను అయితే పొందబోతున్నారు. అంటే ఇప్పుడు కొంతమందికి ఊళ్ళల్లో పొలాలు, ఇళ్ళు ఇటువంటివన్నీ ఉంటాయి కదండి. వీళ్ళేమో పట్టణాల్లో పనిచేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు అక్కడ వ్యవసాయాన్ని చక్కబెట్టుకునేటువంటి పరిస్థితులు అనేవి ఉండవు కదా. మధ్యస్థంగా ఉండేటువంటి వాళ్ళు వ్యవసాయానికి మారాలని, ఇప్పుడు చేసేటువంటి పని మా యొక్క ప్రదేశానికి కొంచెం దగ్గరగా ఉంటే విధంగా మంచిగా ఉంటుంది అని ఇలా అనుకుంటూ ఉంటారు కదా. ఇలాంటి వాటి కోసం ట్రాన్స్ఫర్లు అయితే బాగుంటుంది అని చాలామంది కూడా కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఈ యొక్క రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క సమయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే రాబోతున్నాయనే చెప్పాలి. అయితే వాళ్ళు చక్కగా ఇప్పుడు వాళ్ళ పని చేసుకునేటువంటి ప్రదేశం నుండి కోరుకున్నటువంటి ప్లేస్కి ట్రాన్స్ఫర్ అవడంతో పాటుగా ట్రాన్స్ఫర్తో పాటు వాళ్ళకి ఇంక్రిమెంట్ కూడా వస్తుంది. ఇక జాబ్ నుండి ఇంక్రిమెంట్ వచ్చినటువంటి ఆదాయంతో పాటుగా ఊరికి దగ్గరగా ఉండడంతో మీరు స్వయంగా వెళ్ళి మీ యొక్క పొలాన్ని, మీ యొక్క స్థలాన్ని, మీకు ఆ యొక్క ఆధార వనరులు ఉన్నటువంటి వాటి అన్నిటినీ కూడా పర్యవేక్షించుకోవడానికి మీకు ఒక మంచి అవకాశం అనేది లభించబోతుందనే చెప్పాలి. అలా లభించినటువంటి అవకాశాన్ని ఈ యొక్క రాశివారు ఉపయోగించుకొని ముందుకు వెళ్తారంటే ఖచ్చితంగా ఈ యొక్క ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా సాధ్యపడాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలోకి ఒక స్త్రీ యొక్క అంటే రాక అనేది చాలా ప్రాధాన్యమైనటువంటి పాత్ర అనేది పోషిస్తుంది. మీ యొక్క వ్యాపార అభివృద్ధి, వ్యాపార విస్తరణ ఇలాంటివన్నీ కూడా వ్యాపారస్తులకు జరిగేటువంటి సూచనలు అయితే ఉన్నాయండి. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు అని చెప్పు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క స్త్రీ మీరు ఒకవేళ ఉద్యోగస్తులు అయితే మీరు ఉద్యోగం చేసేటువంటి ప్రదేశంలోకి వచ్చేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. మీరు ఒకవేళ వ్యాపారస్తులు అయితే మీరు వ్యాపారం చేసేటువంటి ప్రదేశంలో మీ దగ్గర జాబ్ జాయిన్ అవ్వచ్చు. అలా మీరు పనిచేసేటువంటి ప్రదేశంలోకి వచ్చి ఈ యొక్క స్త్రీ మీ యొక్క జాతకానికి చాలా అంటే చాలా చక్కగా మీ యొక్క జాతకాన్ని మార్చేయబోతుంది. అంటే ఒక్కొక్క చోట ఏమిటంటే వాళ్లకు వీళ్లకు ఎటువంటి సంబంధం ఉండక్కర్లేదు కదా. కానీ ఆ యొక్క జాతకాలతో కలిసి మనం చేసేటువంటి పని వల్ల ఏదైతే ఉంటుందో ఆ యొక్క పని వల్ల చాలా వరకు చాలా జాతక ప్రభావంలో మార్పులు అనేవి చోటు చేసుకుంటూ వస్తాయి. వాళ్ళతో ఉండేటువంటి పాజిటివ్ అనేది మనలో ఉండేటువంటి నెగిటివ్ అంతా కూడా తీసివేస్తూ ఉంటుందన్నమాట.
వాళ్ళు బాగా పని చేయగలరు, చాలా చాకచక్యంగా వర్క్ చేస్తారు, మీరు కూడా బాగా వర్క్ చేస్తారు. కానీ మీరు చేసేటువంటి పని గుర్తించబడక మీరు బాధపడుతూ వస్తున్నారు. కానీ ఆ యొక్క శ్రీమూర్తి ఎవరైతే వచ్చారో ఆవిడ బాగా వర్క్ చేస్తుంది. హార్డ్ వర్కింగ్ నేచర్తో పాటు చాలా తెలివితేటలతో పనిచేస్తారు. అటువంటప్పుడు ప్రశంసలు అనేవి ఆవిడకి వస్తూ ఉంటాయి. ఆటోమేటిక్గా మీరు కూడా ఎప్పుడైతే ఆవిడతో జాయిన్ అయ్యి ఆ యొక్క వర్క్ని కంప్లీట్ చేశారో అప్పుడు ప్రశంసలు అనేవి మీ వైపుకు కూడా టర్న్ అవ్వడం వల్ల అనేది జరుగుతుంది. ఫస్ట్ మీరు అయితే గుర్తించబడతారు అన్నమాట. అలాంటి చిన్న చిన్న చేంజెస్ మీకు మీ యొక్క జీవితంలో చెప్పాలంటే మీ యొక్క లైఫ్ అనేది చేంజింగ్ పాయింట్ మారిపోతుందనే చెప్పుకోవాలన్నమాట. దీంతో పాటుగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార అంటే వ్యాపారం చేసేటువంటి ప్రదేశాల్లో మీ దగ్గర పని చేయడానికి అని చెప్పి ఎవరైతే ఒక స్త్రీ జాయిన్ అవ్వచ్చండి. ఇలా వచ్చినటువంటి వారి వలన మీ యొక్క పని చేయడం వల్ల వారి యొక్క జాతక ప్రభావం చాలా వరకు కూడా మీ యొక్క వ్యాపారంపై మీపై ఉంటుంది. అలా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా ఆ యొక్క వ్యాపార అభివృద్ధి అనేది జరగడంతో పాటుగా మీ యొక్క వ్యాపార విస్తరణ చేయాలి అనేటువంటి ఆలోచనలు కూడా మీకు సఫలీకృతమనుగా చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఆ యొక్క వచ్చేటువంటి స్త్రీ అనేది తన నమ్మకం అనేది మనం పెట్టుకుంటే మాత్రం మీకు మీ యొక్క పనితీరులో కానీ మీ యొక్క అభివృద్ధిలో కానీ చాలా అంటే చాలా భరోసా పెట్టి నెక్స్ట్ మీరు నెక్స్ట్ స్టెప్కి వేయగలిగితే మాత్రం మీకు అయితే ఊహించినటువంటి విధంగా మీ యొక్క ఆర్థిక అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇలా వ్యాపార విస్తరణ వైపు అడుగులు వేసినప్పుడు మీ యొక్క మెయిన్ బిజినెస్ అంటే మీరు మొట్టమొదటిగా మొదలుపెట్టినటువంటి ప్లేస్ నుండి ఆ యొక్క స్త్రీ ఎవరైతే మీ యొక్క జీవితంలోకి వచ్చారో ఆవిడ అంతగా చక్కబెట్టుకునేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అసలు ఆ యొక్క స్త్రీ అనేవారు ఎవరు, ఎందుకు వచ్చారు మీ యొక్క లైఫ్లోకి అంటే కొంతమంది భార్యాభర్తలు జాబ్ చేసుకుంటూ ఉంటారు కదండి. ఇప్పటి వరకు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైపు వేరేటువంటి చోట్లలో కానీ జాబ్ చేస్తూ ఉంటుంది. సడన్గా వాళ్ళు మీ యొక్క ఆఫీస్లోనే తను కూడా జాయిన్ అవ్వడం అనేది జరుగుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా అక్కడ ఉండేటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో కూడా వచ్చేస్తాయని చెప్పాలి. ఇలా భార్యాభర్తల రాక అనేది మీకు చాలా అంటే చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. అంటే బాగా కలిసి వస్తుందన్నమాట. అలా మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల కూడా మీ యొక్క పని ప్రదేశంలోకి అడుగుపెట్టడంతో మీ యొక్క పరిస్థితులు అనేవి చాలా వరకు మారిపోయేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అర్థమైంది కదా మీ యొక్క లైఫ్లోకి రాబోయేటువంటి ఆ యొక్క శ్రీమూర్తి ఎవరు అని మీకు ఈ విధంగా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధిని అయితే చూడడానికి. ఒకవేళ పెళ్ళైనటువంటి వాళ్లకు అయితే వాళ్ళ యొక్క భార్య వల్ల రాక వల్ల అనేది మీ యొక్క జీవితం అనేది మారిపోతుంది. ఒకవేళ పెళ్లి కానటువంటి స్త్రీ యొక్క రాక వల్ల పెళ్లి వరకు కూడా దారితీసినటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితం అనేది ఒక స్త్రీ వల్ల ఒక టర్న్ అవబోతుందని చెప్పవచ్చు. సో చూశారు కదండి ఆ వ్యక్తి ఎవరు, అసలు ఆ వ్యక్తి వల్ల మీకు జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఏ విధమైన మార్పులు అనేవి జరగబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయని అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.